శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రోజు ఆదివారం ఉండబోతుంది. అలాగే ఈ రోజు నుంచి పండుగ మొదలు కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రోజు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ రోజు నుంచి అందరితోటి కలిసి మెలిసి ఉండడానికి ప్రయత్నించండి. మనసులో ఎలాంటి రకమైన ఇతరుల పట్ల చెడు భావన అస్సలు పెట్టుకోకండి. అందరితో స్నేహంతో కలిసి ఉండండి, బాగుంటారు. అని రాశి ఫలాలు చెప్పడం అవసరమా అంటే అవసరం కాదు. ఎవరు జాగ్రత్తగా ఉండాలి ప్రత్యేకంగా వాళ్ళ గురించి తెలుసుకోబోతున్నాం. అని ప్రత్యేకంగా కొన్ని రాశుల వారు ఏంటంటే ఈ రోజు కాస్త ఎక్కువ హడావిడి ఉండబోతుంది. ఎవరికి ఎలా ఉండబోతుంది క్లుప్తంగా తెలుసుకోబోతున్నాము. టైం ఎక్కువ నేను తీసుకోను. చూసుకున్నట్లయితే ఈరోజు చంద్రుడు మిథున రాశిలో ఉండబోతున్నాడు. నక్షత్రం ఈ రోజు ఉదయం 12 గంటల వరకు మృగశిర నక్షత్రం ఉండబోతుంది. దాని తర్వాత చూసుకున్నట్లయితే రాహు నక్షత్రం, హరిద్ర నక్షత్రం మొదలవబోతుంది. ఈ రోజు కుజుడు నీచ రాశిలో ఉండబోతున్నాడు. నీచ రాశిలో ఉన్న కుజుడు నక్షత్రం ఈ రోజు చంద్రుడు వెళ్ళబోతున్నాడు. కాబట్టి కాస్త ఈ రోజు కొందరికి అహం భావన ఎక్కువ ఉండబోతుంది. అహం భావన అంటే అందరికీ తెలిసిందే, నేను అని ఒక బలం ఏదైతే ఉంటుందో ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి లోపల ఎక్కువగానే కనబడబోతుంది. ఎందుకంటే చంద్రుడు ఈరోజు మిథున రాశిలో ఉండబోతున్నాడు కుజు నక్షత్రంతో. కుజుడు నీచ రాశిలో ఉన్నాడు, అది వేరే విషయము. కానీ ఈ చంద్రుని కనుక మీరు చూసుకున్నట్లయితే సూర్యుడు చూస్తున్నాడు, సూర్యుడు చూస్తున్నాడు. అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే చంద్రుడికి మిగతా ఎవరు చూడట్లేదు, కేవలం సూర్యుడు ఒక్కడే చూస్తున్నాడు. అని చంద్రుడు కుజు నక్షత్రంలో ఉదయం వరకు ఉండబోతుంది. దాని తర్వాత రాహు నక్షత్రం ఉండబోతుంది. రాహు నక్షత్రం ఉన్నా కూడా ఎంతో కాస్త కొన్ని విషయాల లోపల ఇబ్బంది అయితే కలిగే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. డైరెక్ట్ గా చూసుకుందాం. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు మనసు పట్ల చాలా నియంత్రణ అతి జాగ్రత్తగా అవసరము. తొందరపాటు ఎలాంటి విషయాల్లో అస్సలు చేయకండి. ఇతరుల పట్ల కాస్త తప్పు జరిగి ఉన్నా కూడా క్షమించే భావన మనసులో తప్పకుండా పెట్టుకోండి. అని పోటీగా ఎలాంటి విషయాల లోపల అస్సలు వెళ్ళకండి. లేకపోయినట్లయితే దెబ్బలు తగిలే అవకాశం ఉండబోతుంది. కాస్త ఈ రోజు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఎక్కువగా కనిపించే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఆర్థిక క్షేత్రాల లోపల కాస్త పరివర్తన అయితే ఈ రోజు తప్పకుండా కనబడుతుంది. ఎలాంటి విషయాల లోపల ప్రత్యేకంగా కుటుంబం లోపల ఏదైనా ముందు నుంచి వస్తున్న ఏదైనా గొడవ కనుక్కున్నట్లయితే దాని పట్ల ఈ రోజు ఎక్కువగా అస్సలు మాట్లాడకండి. మౌనంగా ఉంటేనే ఈ రోజు మీకోసం బాగుండే అవకాశాలు ఉండబోతున్నాయి. అని ఈ రోజు ప్రత్యేకంగా గతంలో జరిగిన గొడవల గురించి, గతంలో జరిగిన విషయాల గురించి ఎక్కువగా అస్సలు ఈ రోజు పట్టించుకోకండి.
మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి కాస్త బాగుండబోతుంది. కాస్త ఈ రోజు నేను చెప్పాను చూడండి, అహం భావన ఎక్కువ ఉండబోతుందని, అది ఈ రాశుల వారికి ఎక్కువ ఉండబోతుంది అహం భావన. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి అహం భావన ఎక్కువ ఉండబోతుంది. అహం భావన అంటే ఏంటంటే తెలుసుకోండి, ప్రత్యేకంగా ఒక విషయం జరుగుతుంది, దానిలో మనం వెళ్ళి మనమేంటి చూపించడం, నేనంటే ఏదైతే ఉందో అది ఈ రోజు వీళ్ళకి ఎక్కువ చూపించబోతున్నారు. ఎందుకంటే మధ్యాహ్నం వరకు ఉండబోతుంది. మధ్యాహ్నం తర్వాత ఎలా అయితే రాహు నక్షత్రం మొదలవుతుందో నేను చెప్పబోయే విషయాలు అహం భావన మార్నింగ్ ఉండదు, మధ్యాహ్నం తర్వాత వీళ్ళ అహం భావన పెరుగుద్ది. కాబట్టి ఈ రోజు అందరితో కలిసిమెలిసి ఉండండి, స్నేహంతో ఉండడానికి ప్రయత్నించండి, బాగుంటారు. ప్రత్యేకంగా కుటుంబ సభ్యులతోటి బాగుండండి, బాగుంటారు. లేకపోతే అనవసరమైన విషయాలకి తగులు తెచ్చుకునే అవకాశం కూడా ఉండబోతుంది, జాగ్రత్త వహించండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి పర్వాలేదు, నార్మల్ గా ఉండబోతుంది. కాస్త ఈ రోజు ఈ రాశి వారికి చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశం ఉండబోతుంది. దాంతో పాటు మనసులో ఒక రకమైన తెలియని భయం ఏర్పడబోతుంది. గతంలో చిన్న చిన్న ఏవైతే తప్పులు చేస్తున్నారో ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి ఈ రోజు సరైన అవకాశం కూడా ఈ రోజు మీకు లభించబోతుంది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే కర్కటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి బాగానే ఉండబోతుంది. మరింత దిగులు పడాల్సిన అవసరం లేదు. కాస్త బిజీగా ఉండండి, అందరితో కలిసిమెలిసి ఉండండి, బాగుంటారు. అని ఈ రోజు ఎలాంటి వ్యక్తులతో పాటు ఎలాంటి రకమైన గొడవలు అస్సలు పెట్టుకోకండి. లేకపోతే రాత్రి వరకు అది పెరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉండబోతుంది. ప్రతి ఒక్కరు ఈ రోజు ఉదయం తొందరగా లేవండి, స్నానం చేయండి, సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా ఇవ్వండి, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి, బాగుంటారు. అని అలాగే అందరికీ సంక్రాంతి పండుగ మొదలవడం వల్ల అందరికీ శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.